అమరావతి పోరాటానికి ఏడాది. అది రెండు వేల పద్నాలుగవ సంవత్సరం. ప్రతి ఆంధ్రుడి గుండె మండుతోంది. కట్టుబట్టలతో రోడ్డున పడేశారు. రాజధాని లేని రాష్ట్రంగా, ఈ దేశంలోనే ఒక విఫల రాష్ట్రంగా మనల్ని చూసి జాలిపడే పరిస్థితి. అది ఆంధ్రావాడికి జరిగింది అన్యాయం కాదు, అవమానం. ఆ అవమానంలో నుంచే కసి పుట్టింది. మనల్ని రోడ్డున పడేసిన వారికి మన ఆంధ్రుల సత్తా ఏమిటో చూపించాలనే కసితో ప్రయాణం మొదలైంది. ఏ రాజధాని లేకుండా మనల్ని చేశారో అంతకు పదింతలు దేశం గర్వపడే రాజధాని నిర్మించాలని ఆంధ్రులు తలిచారు. నవ్యాంధ్ర రాజధానిగా అమరావతిని ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పార్టీలు తీర్మానం చేశాయి. అమరావతి ఉన్న ప్రాంతం తెలుగు నేలన చారిత్రక ప్రదేశం, శాతవాహనులు ఏలిన ప్రదేశం, బౌద్ధం విలసిల్లిన నేల. నవ్యాంధ్రకు నడిబొడ్డున కృష్ణానది ఒడ్డున ఉంది అమరావతి. దీంతో భవిష్యత్తులో నీటి ఇబ్బందులు ఉండే అవకాశమే లేదు. ఏ రాజధానికైనా అన్ని ప్రాంతాల వారికి అందుబాటులో ఉండాలి. అమరావతి ప్రాంతానికి రోడ్లు, రైలు, ఆకాశ మార్గాలకు కనెక్టివిటీ ఉంది. ఇలా ఎన్నో అంశాలు పరిశీలించి అమరావతిని రాజధానిగా అందరూ ఏకగ్రీవంగా నిర్ణయించారు. దీనికి తోడు రెండు వేల పద్నాలుగులో రాజధాని లేకుండా రోడ్డున పడ్డ రాష్ట్రానికి రాజధాని కోసమని ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా తీసుకోకుండా భూములిచ్చారు అమరావతి రైతన్నలు. అమరావతి అభివృద్ధి చెందితే రాష్ట్ర అభివృద్ధితో పాటు భూములిచ్చిన తమకు మంచి జరుగుతుంది అనేది ఆశ. అమరావతి నాది అని పదమూడు జిల్లాల ప్రజలు భావించారు. ఆ అంటే అమరావతి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్ అని తలిచారు. ఇది సరిగ్గా పద్దెనిమిది నెలల క్రిందట ఐదు కోట్ల ఆంధ్రుల మాట. పదమూడు జిల్లాల నుంచి మట్టి నీరు తీసుకువచ్చి అమరావతి మాది అని చాటి చెప్పారు పదమూడు జిల్లాల ప్రజలు కూడా. అమరావతి ఆర్థిక కేంద్రం అవుతుందని అనుకున్నారు. అమరావతి ఉపాధి కేంద్రం అవుతుందని అనుకున్నారు. అమరావతితో మన రాష్ట్ర ఖ్యాతే కాదు, దేశానికి కూడా గర్వకారణం అనుకున్నారు. కానీ ఆ ఆశలు అడియాసలయ్యాయి. అమరావతి మూడు ముక్కలైంది. ఆంధ్రప్రదేశ్ గుండెని తమ స్వార్థ రాజకీయాల కోసం ముక్కలు చేశారు నేటి పాలకులు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున శాసనసభలో అమరావతిని మూడు ముక్కలు చేస్తున్నట్టు ప్రకటన చేశారు. ఆ రోజు నుంచి జై అమరావతి ఉద్యమం ప్రారంభమైంది. ఎదురేదైనా ఏదేమైనా రాజధాని రైతులు ఎత్తిన పిడికిలి దించలేదు, పట్టిన పట్టు విడవలేదు. తమకు జరిగిన అన్యాయంపై అమరావతి రైతాంగం పిడికిలి బిగించింది. తామిచ్చిన భూములను ఎడారి అన్నారు, భరించారు. తాముంటున్న ఊళ్లను శ్మశానమన్నారు, సహించారు. పెయిడ్ ఆర్టిస్టులని ఎద్దేవా చేశారు, ఓర్పు వచించారు. పోలీసుల ఆంక్షలు, ప్రభుత్వ పెద్దల అవహేళనలు తోడు నిలవని కొన్ని రాజకీయ పార్టీలు కేసులు, అరెస్టులతో వేధించినా అదే పట్టు, రెచ్చగొట్టినా ఉద్యమం కట్టు తప్పలేదు. వేదన తట్టుకోలేక వంద మందికి పైగా ప్రాణాలు విడిచారు. జై అమరావతి అనేదే నినాదం. అమరావతినే రాజధానిగా ఇంతకుముందు ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు నిర్ణయించిన చోటునే కొనసాగించాలని, మూడు రాజధానుల ప్రతిపాదన విరమించుకోవాలని మూడు వందల అరవై ఐదు రోజులుగా శాంతియుతంగా పోరాటం చేశారు, చేస్తూనే ఉన్నారు.
మూడు వందల అరవై ఐదు రోజులుగా ఇలాంటి వికృత పాలకుల మధ్య నిరవధిక ఆందోళనలు శాంతియుత మార్గంలో చేయడం అంటే దానికి ఎంతో సంకల్పం కావాలి. తమ సంకల్పం ఎంత గొప్పదో చూపించారు రైతన్నలు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మరో సుదీర్ఘ పోరాటం. పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు వినూత్న తరహాలో నిరసనలు చేస్తున్నారు. పండుగైనా పబ్బమైనా వారికి దీక్షా శిబిరాలు తప్ప మరేవీ కానరావడం లేదు. ఈ సుదీర్ఘ ఉద్యమంలో అసెంబ్లీ ముట్టడి, అమరావతి వెలుగు, మహిళా ర్యాలీలు, ట్రాక్టర్ ర్యాలీలు, వంటా వార్పు, డెబ్బై రెండు గంటల దీక్షలు, నూట అరవై ఎనిమిది గంటల దీక్షలు, జలదీక్షలు, సర్వమత ప్రార్థనలు, మోకాళ్లపై వేడుకోలు, పొంగళ్ల పాదయాత్రలు, బైక్ ర్యాలీలు, కాగడా ప్రదర్శనలు, తహసీల్దార్ కార్యాలయాల ముట్టడి, ఆత్మ బలిదాన యాత్రలు, మాక్ అసెంబ్లీ, ఇలా ఎన్నో రకాలుగా వినూత్నంగా ఉద్యమించారు. లాఠీ ఛార్జీలు, కేసులు, నిర్బంధాలు ఎదుర్కొంటూనే నిరసనలు, ప్రదర్శనలు కొనసాగిస్తూ ఉద్యమిస్తున్నారు. కరోనా సమయంలో కూడా ఉద్యమం కొనసాగింది. ఓ పక్క గాంధేయ మార్గంలో పోరాడుతూనే మరో పక్క న్యాయ పోరాటాన్ని రైతులు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఉద్యమకారుల్లో బాధ, ఆవేశం మాత్రమే కాదు, పట్టుదల కూడా పెరిగింది. ఎలాంటి త్యాగాలు చేసైనా అమరావతిని నిలబెట్టుకోవాలనే స్ఫూర్తి నరనరానా ఇమిడింది. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల ప్రజలు కూడా అమరావతి జరిగిన అన్యాయాన్ని గుర్తిస్తున్నారు. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మేల్కొనాలి. ఎన్నాళ్ళీ వలస బ్రతుకులు మనకు? మద్రాసులో తంతే కర్నూల్లో పడ్డాం, కర్నూల్లో తంతే హైదరాబాదులో పడ్డాం, హైదరాబాదులో తంతే అమరావతిలో పడ్డాం. మళ్లీ మూడు ముక్కలాట ఆడుతున్నారు. అయినా మనలో చలనం లేకపోతే ఎలా? మనం కులం కోసమో, మతం కోసమో, ప్రాంతం కోసమో కొట్టుకు చావడమే ఈ ఏలికలకు కావాల్సింది. వద్దు, ఆ ఉచ్చులో పడొద్దు. మన ఆంధ్రుల ఉనికి కోసం మనం కాక ఎవరు పోరాడతారు? చిన్న పక్షి కూడా తన గూడు మీద రాకాసి ముకలు దాడి చేస్తే ఎదిరించి పోరాడుతుంది. తన గూడు మీదకు వస్తే పోరాడే గుణం ఆ చిన్న జీవికే ఉందే. మన గూడు మీదకు స్వార్థ రాజకీయ నాయకులు వస్తుంటే చూస్తూ ఉందామా? పక్క రాష్ట్ర రాజధాని కోసం మన రాజధానిని మూడు ముక్కలు చేస్తుంటే చూస్తూ కూర్చుందామా? ఈ ఉద్యమం ఒక వ్యక్తిదో ఒక పార్టీదో కాదు. ప్రజలందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని పెంచే ప్రజా రాజధాని అమరావతి కోసం చేస్తున్న ఉద్యమం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం అమరావతిని కాపాడుకోవాలి. రాజధాని అమరావతి పరిరక్షణకు రాష్ట్రంలో అందరి సంకల్పం కావాలి. ఇదే లక్ష్యం, ఇదే గమ్యం. జై అమరావతి, జై జై అమరావతి. ఓ ఆంధ్రుడా, ఇకనైనా మేలుకో, నీ రాష్ట్రాన్ని కాపాడుకో.